దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ పునరుత్థాన దినాన మీ అందరికీ శుభములు కలుగునుగాక. దేవుడు శక్తిగల దేవుడు, బలమైన దేవుడు. ఎవడు గొప్పవాడుగా ఎంచబడును అను వాదం ఉండెను. లూకా ఇరవై రెండు నలభై నాలుగు. కానీ అపోస్తల కార్యంలో యేసే గొప్పవాడని అన్నారు. వీటి వెనుక ఉన్న హేతువేమిటి? పై మేడగది అనుభవం సువార్తలో తనకు సంభవించిన తన పక్షాన కాని వారు వ్యతిరేకించేడి వారు, విభేదించేవారు. మార్కు సువార్త రెండు ఇరవైలో. కానీ అపోస్తల కార్యంలోనూ పత్రికలోనూ ఎవరి ద్వారా అద్భుతాలు జరిగినా కానీ అపోస్తల కార్యంలో యేసయ్య నామం మహిమపరచబడాలని భావించేవారు. అపోస్తల కార్యము పది ఇరవై ఐదు ఇరవై ఆరులో ఈ లోకంలో చూసినట్లయితే దేవుడు మహిమపరచబడట్లేదు, కానీ యేసయ్య వారి యొక్క స్వార్థం, వారి యొక్క మూర్ఖత దేవుని తక్కువగా చేస్తూ వారి అజ్ఞానంతో దేవుని వ్యతిరేకించేవారు ఈ లోకంలో ఎంతో మంది ఉంటారు. అపోస్తుల కార్యము పదో అధ్యాయంలో చూసినట్లయితే దీనికి వెనుక కారణం ఏంటంటే మేడగది అనుభవం. సువార్తలో యేసుక్రీస్తును అంగీకరించని వారు ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి దహించినట్లు ప్రార్థించారు. లూకా తొమ్మిది యాభై నాలుగు. కానీ అపోస్తుల కార్యంలో పరిశుద్ధాత్మ అగ్ని ప్రతి ఒక్కరి మీద కుమ్మరించబడాలని వేడుకున్నారు. అపోస్తుల కార్యం నాలుగు ముప్పై. ఇది కూడా మేడగది అనుభవమే. ప్రియులారా, మన మేడగది అనేది మనం మోకరించిన సమయం మరియు స్థలము. కనిపెట్టి యుండుట అను పదానికి సరైన అర్థం పగిలిన హృదయంతో ప్రార్థించుట. పరిశుద్ధాత్మ దేవుడు మానవుడు విరిగిన మనసుతో ప్రార్థించగలడా? విరిగిన మనసు లేకుండా ఒక వ్యక్తి సువార్త పని చేయగలడా? సువార్తలో మేము చేపలు పట్టుటకు వెళ్ళుచున్నాము. యోహాను ఇరవై ఒకటి మూడు. కానీ అపోస్తులు కార్యంలో వారే చేపలు పట్టే జాలరిగా మార్చాడు. కారణం పరిశుద్ధాత్మ సువార్తలు సువార్త ప్రకటించుటకు ప్రజలు సిగ్గుపడేవారు. కానీ అపోస్తుల కార్యంలో యేసే రక్షకుడని హృదయాన్ని తాకున్నట్లు సూటిగా ప్రకటించారు. కారణం పరిశుద్ధాత్మ క్రొత్త మద్యంతో నిండిన వారిగా కనబడినను వారు ఆత్మతో నింపబడిన వారైరి. అంతియొకయను కలుసుకుంటకు కొర్నేలుకి సువార్త ప్రకటించి కొర్నేలు ఏ విధంగా ప్రార్థనలో ముందుకు సాగాడు, ప్రార్థన ఆత్మతో ప్రార్థన శక్తితో నింపబడి ఏ విధంగా సేవ చేసిందో మనకి సువార్తలో కనిపిస్తుంటుంది. ఈ లోకంలో కొంచెం ప్రార్థన చేస్తే చాలు, నేనే సేవకుని, నేనే పాస్టర్ అని గర్వంతో ఎంతో మంది దేవునికి విరోధంగా జీవిస్తూ దేవుని సన్నిధికి రాక, దేవుని సన్నిధిలో కనబడకుండా దేవుని నేనే దేవునని ఎంతో మంది అహంకారంతో మరి దేవునికి విరోధంగా జీవిస్తూ కొంచెం ప్రార్థన ఎక్కువ అయితే, కొంచెం వాక్యం చదివితే నేనే దేవునని భ్రమలో.